నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము చతుశ్చత్వారింశః సర్గః 44వ సర్గ. హనుమంతుడు ప్రహస్తపుత్రుడైన జంబుమాలిని వధించుట.
సందిష్టో రాక్షసేంద్రేణ ప్రహస్తస్య సుతో బలీ జంబుమాలీ మహాదంష్ట్రో నిర్జగామధనుర్ధరః రక్తమాల్యాంబరధరః స్రగ్వీ రుచిరకుండలః మహాన్ వివృత్తనయనశ్చండః సమరదుర్జయః ధనుః శక్రధనుః ప్రఖ్యం మహద్రుచిరసాయకం విస్ఫారయాణో వేగేన వజ్రాశని సమస్వనం.
ప్రహస్తుని కుమారుడు బలశాలి అయిన జంబుమాలి రావణుని ఆజ్ఞచేత ధనుర్ధరుడై బయలుదేరెను. పెద్ద కోరలు గల ఆతడు ఎర్రని పుష్పమాలలు, వస్త్రములు, అందమైన ఇతర మాలలు, కుండలములు ధరించెను. పెద్ద దేహముతో గుండ్రని కళ్లతో భయంకరుడుగా ఉన్న ఆతడు యుద్ధములో జయింపశక్యము కానివాడు. ఇంద్రధనస్సు వలె చాలా పెద్దది, అందమైన బాణములు కలది అయిన ధనస్సును వజ్రముతోనూ పిడుగుతోనూ సమానమైన ధ్వని కలుగునట్లు అతడు చరచుచుండెను.
తస్య విస్ఫారఘోషేణ ధనుషో మహతాదిశః ప్రదిశశ్చ నభశ్చైవ సహసా సమపూర్యత.
ఆ ధనుస్సును చరచుటచే కలిగిన గొప్ప ధ్వని వెంటనే దిక్కులను విదిక్కులను ఆకాశమును నింపివేసెను.
రథేన ఖరయుక్తేన తమాగతముదీక్ష్య సహ హనుమాన్ వేగ సంపన్నో జహర్ష చ ననాద చ.
గాడిదలు కట్టిన రథమెక్కి వచ్చిన ఆతనిని చూచి హనుమంతుడు వేగ సంపన్నుడై సంతోషముతో ధ్వని చేసెను.
తం తోరణవిటంకస్థం హనుమంతం మహాకపిం జంబుమాలీ మహాబాహుర్వివ్యాధనిశితైశ్చరైః.
మహాబాహువైన ఆ జంబుమాలి ముఖద్వారము పైభాగముపై నిలచి ఉన్న మహాకపి హనుమంతునిపై వాడి అయిన బాణములు ప్రయోగించెను. అర్ధచంద్రేణ వదనే శిరస్యేకేన కర్ణినా బాహ్వోర్వివ్యాధనారాచైర్దశభిస్తం కపీశ్వరం. అర్ధచంద్ర బాణముతో ముఖము మీద, ఒక కర్ణిక బాణముతో శిరస్సు మీద, 10 నారాచ బాణములతో బాహువుల మీద ఆ హనుమంతుని కొట్టెను. తస్య తచ్ఛుశుభే తామ్రం శరేణాభిహతం ముఖం శరదీవాంబుజం ఫుల్లం విద్ధం భాస్కర రశ్మినా. హనుమంతుని ఎర్రని ముఖముపై బాణము దెబ్బ తగులుటచే అది శరత్కాలమునందు సూర్యకిరణ స్పర్శచే వికసించిన పద్మము వలె ప్రకాశించెను. తత్తస్య రక్తం రక్తేన రంజితం శుశుభే ముఖం యథాకాశే మహాపద్మం సిక్తం చందన బిందుభిః. స్వభావము చేతనే ఎర్రగా ఉన్న హనుమంతుని ముఖము రక్తముతో తడియుటచే ఆకాశ మధ్యమునందున్న పెద్ద పద్మము మీద ఎర్రని చందనము చుక్కలు పడినట్లు ఉండెను. చుకోపబాణాభిహతో రాక్షసస్య మహాకపిః తతః పార్శ్వేతి విపులాం దదర్శ మహతీం శిలాం. బాణముల దెబ్బతిన్న హనుమంతుడు ఆ రాక్షసునిపై చాలా కోపించి ప్రక్కనే ఉన్న అతి విశాలమైన ఒక రాతి బండను చూచెను. తరసాతాం సముత్పాట్య చిక్షేప బలవద్బలీ తాం శరైర్దశభిః క్రుద్ధస్తాడయామాస రాక్షసః. మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ రాతి బండను పెకిలించి చాలా బలముగా దానిని విసరెను. ఆ రాక్షసుడు కోపించి దానిని 10 బాణములతో ముక్కలు చేసెను. విపన్నం కర్మ తద్దృష్ట్వా హనుమాంశ్చండ విక్రమః సాలం విపులముత్పాట్య భ్రామయామాస వీర్యవాన్. భయంకరమైన పరాక్రమము కలవాడు బలశాలి అయిన హనుమంతుడు తాను విసరిన శిల నిష్ఫలమైనట్లు చూచి పెద్ద మద్ది చెట్టునొకదానిని పెకలించి దానిని త్రిప్పెను. భ్రామయంతం కపిం దృష్ట్వా సాలవృక్షం మహాబలం చిక్షేప సుబహూన్ బాణాన్ జంబుమాలీ మహాబలః. మహాబలవంతుడైన ఆ జంబుమాలి మహాబలశాలి అయిన హనుమంతుడు సాలవృక్షమును తిప్పుట చూచి అనేకమైన బాణములు ప్రయోగించెను. సాలం చతుర్భిశ్చిచ్ఛేద వానరం పంచభిర్భుజే ఉరస్యేకేన బాణేన దశభిస్తు స్తనాంతరే. జంబుమాలి 4 బాణముల చేత సాలవృక్షమును ఛేదించి హనుమంతుని 5 బాణములతో భుజమునందు, ఒక బాణముతో వక్షస్థలమునందు, 10 బాణములతో స్తనముల మధ్య కొట్టెను. సశరైః పూరిత తనుః క్రోధేన మహతావృతః తమేవ పరిఘం గృహ్య భ్రామయామాస వేగితః. దేహమంతా శరములతో నిండిపోవుటచే హనుమంతుడు చాలా క్రోధము చెంది వేగమును అవలంబించి ఆ పరిఘనే గ్రహించి త్రిప్పెను. అతి వేగోతి వేగేన భ్రామయిత్వా బలోత్కటః పరిఘం పాతయామాస జంబుమాలేర్మహోరసి. అత్యధికమైన బలము మహావేగము గల హనుమంతుడు పరిఘను మహావేగముతో త్రిప్పి విశాలమైన జంబుమాలి వక్షస్థలము పైకి విసిరెను. తస్య చైవ శిరో నాస్తి నబాహూ న చ జానుని నధనుర్నరథో నాశ్వాస్తత్రా దృశ్యంత వేషవః. ఆ పరిఘ పడి రథాశ్వాదులతో కూడిన ఆ జంబుమాలి ఒక ముద్దగా అయిపోవుట చేత ఆతని శిరస్సు కాని బాహువులు కాని మోకాళ్లు కాని ధనుస్సు కాని రథము కాని అశ్వములు కాని బాణములు కాని అక్కడ కనబడలేదు. సహత సహసా తేన జంబుమాలీ మహాబలః పపాత నిహతో భూమౌ చూర్ణితాంగ విభూషణః. హనుమంతుడా విధముగా పరిఘతో కొట్టగానే మహాబలవంతుడైన జంబుమాలి వెంటనే అవయవములు అలంకారములు చూర్ణమైపోగా చచ్చి నేలపై పడెను. జంబుమాలిం చ నిహతం కింకరాంశ్చ మహాబలాన్ చుక్రోధ రావణ శ్రుత్వా కోప సంరక్తలోచనః. రావణుడు మహాబలశాలులైన కింకరులు మరణించినట్లు పిదప జంబుమాలి కూడా మరణించినట్లు విని చాలా కోపించెను. కోపోద్రేకము చేత ఆతని కళ్ళు ఎర్రబడెను. సరోష సంవర్తిత తామ్రలోచనః ప్రహస్తపుత్రే నిహతే మహాబలే అమాత్యపుత్రానతివీర్య విక్రమాన్ సమాదిదేశాశు నిశాచరేశ్వరః. మహాబలశాలి అయిన ప్రహస్తపుత్రుడు మరణించుటచే ఆ రావణుడు రోషముతో ఎర్రని నేత్రములను త్రిప్పుచూ అధికమైన బలపరాక్రమములు గల మంత్రిపుత్రులను వెంటనే యుద్ధమునకు వెళ్ళుడు అని ఆదేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుశ్చత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.